హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వగారిల్లు, కష్టపాడనేమో అత్తగారిల్లు అన్నారు. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారి ఇల్లు, ఆర్చి కట్టమయ్య అత్తగారిల్లు అన్నరే అవ్వా. నీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారి ఇల్లు, నిలిచి కట్టమయ్య అత్తగారిల్లు అంటారు నారా. ఏ ఆడవాళ్ళైనా కోరుకునేది అన్నలుండన్నని కోరుకుంటారు, తమ్ములుండన్నని కోరుకుంటారు. అన్నలున్నాదాను ఆశ ఉన్నాదాను పెట్టిపోయకున్నా పేరున్నదాలనుకుంటారే. నా తోడ పుట్టినోళ్ళు, నా తోడ పుట్టినోళ్ళు ఇక అన్నదమ్ములైనా ఇక నాకు లేకపాయే, ఇక అక్కనే సెల్లళ్ళు ఇక నాకు లేరే నానా.
తోడబుట్టినోళ్ళు తోడబుట్టినోళ్ళు అన్నదమ్ములైనా ఇక నాకు లేకపాయే, అయ్యో అక్కనే చెల్లెళ్ళు ఇక నాకు లేరే నానా, ఇక పండుగ వచ్చిన నాడు, ఇక పాప వచ్చిన నాడు,
ఇక పండగ వచ్చిన నాడు, ఇక పబ్బ వచ్చిన నాడు, పండగ పదిహేను రోజులు ఉన్నదనంగా నా బిడ్డ ఉన్నదాని నన్ను తోలుకోరు వస్తే నేను నా తోటి వాళ్ళతోనే ఆడుకుంటా పాడుకుంటానే బాపు. నా బిడ్డకు పెళ్లి చేసిన నా భారం తీరిందా అని ఇక నన్ను వరిసుండబోకే ఓ నాయనా, ఇక ఇక నేను పోతూ ఉన్నా ఓ నాయనో,
అయ్యో నన్ను మరిచి ఉండబోకే ఓ నాయనా, అయ్యో ఇక నేను పోత ఉన్నా ఓ నాయనా.
నానా ఇక నేను పోతున్నరా అని ఆగో కన్న తండ్రికి దండం పెట్టింది.
ఆ
అటువంటి కన్న తల్లి ఫోటో కాడికొచ్చి దండం పెట్టి,
ఆ
ఓనాద ప్రాణేశ్వర, మూడు గుళ్ళ బంధం ఏడడుగుల బంధము, ఆడది ఎక్కడ ఉడుతుందో మగవాడు ఎక్కడ ఉడతాడో, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం ఏర్పడ్డప్పుడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెను వెంబడి నడిచేస్తారు వాడోళ్ళు.
ఆ ఆ
నాదా ఇక మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం మనదయింది. ఇక పోదాము పారాదా మన ఇంటికి మనం పోదామా అని గుర్రం వేసుకోరి భార్య భర్తల బయలు ఎట్లా పోతున్నారు ఓ తల్లులారో, ఎట్లా పోతున్నారు?
ఆ ఆ ఏ
నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిమ్మల కింద నిమ్మల కింద గదూడే గోపమ్మ, గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గొల్ల మందో అగదూడే గోపమ్మ.
అరరర నిండు నిమ్మల కింద నిమ్మల కింద గదూడే గోపమ్మ, గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
ఆ గొల్ల మందల్లో తెల్లదలవురా అన్నా విండేటి పాలు, అది పిల్లల పోతూ అన్నా విండేటి పాలు.
అరరే నిండు నిమ్మల కింద నిమ్మల కింద గదూడే గోపమ్మ, గొల్లవారి మందో గదూడే గోపమ్మ.
అన్న బిడ్డేడు మన కింద పోతా వదిలే సేడు సల్లా, అది రేపల్ల వాటల వదిలే సేడు సల్లా.
అరే నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద గదుడే గోపమ్మ, గొల్లవారి మందో గదుడే గోపమ్మ.
వదిలే సేడు సల్ల రేపల్ల వాటల రేపాయే పాపాయే, అవి మూడు రోజులు ఆయే రేపాయే మాపాయే.
అరే నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద గదుడే గోపమ్మ, గొల్లవారి మందో గదుడే గోపమ్మ.
రేపాయే పాపాయే మూడు రోజులాయే మూడు రోజుల సల్లా, నే అల్లనే గొల్ల మూడు రోజుల సల్లా.
అరే నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద గదుడే గోపమ్మ, గొల్లవారి మందో గదుడే గోపమ్మ.
వాళ్ళు కొట్టుకొని పేకమ్మ. అయ్యో ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోలాటం ఎన్ని ఎల్లో,
ఎన్ని అల ఎన్ని అల్లో కొలాడని అల్లో,
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోలాటం ఎన్ని ఎల్ల.
ఎన్ని అల ఎన్ని అల్లో కొలాడని అల్లో,
సామత మరగమన సకాని ఎన్ని ఎల్లో,
సామర వరగమన సకాని అని అల్లో,
సామత మరగమన సకాని ఎన్ని ఎల్లో.
సామర వరగమన సకాని అని అల్లో,
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో కోలాటం ఎన్ని ఎల్లో.
ఎన్ని అల ఎన్ని అల్లో కొలాడని అల్లో,
చేరు మీతో వారు తోవలు పట్టేరా
ఈ తవాలు తవలవటేనా
దేవదారి గుర్రమా
ఎక్కడెక్క గుర్రమా దేవదారి గుర్రమా,
ఎక్కడెక్క గుర్రమా దేవదారి గుర్రమా, చెరువు పోతా ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నారు, దిగారాని కొండలు దిగి దిగి పోత ఉన్నారు.
ఎక్కడెక్క గుర్రమా దేవదారి గుర్రమా. లాల్బాయ్ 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 లాల్బాయ్.
ఒక్క యావడెల్లనా రెండు యావడ
రెండు కావడెల్లరా,
ఒక్క ఎవడెల్లనా రెండు ఎవడెల్లనా,
ఒక్క యావడెల్లనా రెండు యావడెల్లరా.
రెండు కావడెల్లరా.
ఒక్క ఎవడెల్లనా రెండు ఎవడెల్లనా.
పిల్లగాడు వీరన్న భార్య కుంకుమ రాణిని ఎంబడి పెట్టుకోని గుర్రం మీద రాను రాను కాళికాదేవి గుడి కాడికి ఆ గుడి బెటికి వాళ్ళు రాని వచ్చను.
గుడి బెడికి వాళ్ళు రానవచ్చరా,
నా సుక్కలోన సందమామరా నా భార్యమా, సుక్కలోన సందమామరా నా భార్యమా,
చుక్కలోన సన్నవారో నా భార్యమో,
చూడా సకాని ఉన్నదా కుంకుమ రాణి,
చూడసకాని ఉన్నదో కుంకుమరాణి,
చూడా సకాని ఉన్నదా కుంకుమ రాణి.
చూడసకాని ఉన్నదో కుంకుమరాణి.
ఓ తల్లి కాళికాదేవి, నీ కరుణ నీ కటాక్షాలు నా మీదుంటే నేను ప్రాణాలతోటి తిరిగి వచ్చిందమ్మా.
ఆ
ఓ మాతా కాళిక, నేను ఓంగ ఈ గుడి కాడ నేను పూజలు చేస్తే నేను వేడుకుంటే నాకు ప్రత్యక్షమైన తల్లి మాట చెప్పినవు, నీకు శుభం కలుగుతుంది కొడుక.
ఆ ఆ
నీ భార్య కుంకుమ రాణి దేవిని ఎంట పెట్టుకొని తిరిగి రాంగా నా గుడి కాడికచ్చి పోర కొడుక, నీకొక్క మాట చెప్పేది ఉన్నదన్నావు.
ఆ ఆ
ఓ తల్లి కాళిక, నువ్వు చెప్పినట్టే నాకు శుభం కలిగింది, నా భార్య కుంకుమ రానయింది.
ఆ
నేను మాట తప్పకుండా నీ గుడి కాడికి వచ్చిన నా కళ్ళకు దర్శనమి ఈ తల్లి అని కాళిక దేవిని వేడుకుంటున్నాడు గాబాలుడేమో.
ఆ ఆ
ఎక్కడున్నావు కాళికదేవి ఎల్లు వెళ్ళువాని బయటికి వెళ్ళువని ఏడుకోగానే గుడి లోపల కాళికాదేవి కళ్ళ చూసరే.
ఆ ఏయ్
చలో పుట్టు పుట్టు రో పుట్టు పట్టారా, పుట్టు పుట్టు రే పుట్టు పట్టారా, గుడి లోపల ఉట్టబట్టారా, ఆగో గుడి లోపల ఉట్టబట్టారా, గుడి లోపల పుట్టి ఆగో ఆనాడు ఆ యొక్క కాళికాదేవి పదహారు ఏళ్ళ పడుచు పిల్ల అవతారం ఎత్తుకున్నది.
పుట్టుగుట్టు రోపుడు అంటారా, పుట్టుగుట్టు రోపుడు అంటారా, గుడిలో బాల ఊటబట్టేనా, గుడిలో బాల ఊటబట్టేనా? ఏయ్ ఆ
ఆగో నా కొడుక నువ్వన్న ప్రకారంగా వచ్చినవుర కొడుక, నీ భార్యను తీసుకొని వచ్చినవు కాబట్టి ఓ బిడ్డ కుంకుమరానిగా నా బిడ్డ రారమ్మ అని ఆ బిడ్డను దగ్గర తీసుకున్నది.
ఆ ఆ
నా బిడ్డ కుంకుమరాని అల్లి పూలు రెండైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మనం ఆడోళ్ళ వెళ్తుంది, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగొల్ల మనం మొగొల్ల తెలుస్తుంది.
ఆ ఆ ఆ ఏయ్
బిడ్డ కుంకుమరాని ఇగో నీకొక్క ముచ్చట చెప్పుతున్నా, నువ్వు సత్యవంతురాలు, అన్నమాట తప్పు అబద్ధమాడవు బిడ్డ.
ఆ
ఇగో నీకు నా బిడ్డ నా మాయ చేత నా మంత్రాల చేత
ఆ ఆ
ఆకుపచ్చ చీర నీకు ఇత్తన్న బిడ్డ, ఈ చీరను నీ ఒడి లోపల పెట్టుకో, ఈ చీరను నీ ఒడి లోపల పెట్టుకో బిడ్డ.
ఆ ఆ ఆ
ఈ చీర నీ దగ్గర ఉన్నంతసేపు నీ రూపం నీకే ఉంటది.
ఆ
ఒకవేళ ఈ చీర ఇట్లా ఎవరికన్నా ఇత్తివా అగో నీ రూపం ఏమో వాళ్ళకు పోతుంది, వాళ్ళ రూపం నీకత్తదే ఓ కుంకుమరానిగా.
ఆ ఆ ఆ
నా బిడ్డ ఆ చీర ఉన్నంతసేపు నీ రూపము నీకే ఉంటది, ఆ చీర ఎవరికన్నా పోతే వాళ్ళ రూపం నీకత్తదన్న పోలే.
ఆ ఆ
సరే మంచిదని ఆ చీరను ఒడి లోపల పెట్టుకున్నది కుంకుమరాని.
ఆ
ఓనాద ప్రాణేశ్వరాయ ఓదాం పానాదా అని ఆ భర్తని ఎంబడి పెట్టుకొని గుర్రం మీద కూర్చుండి డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
ఆ ఆ ఎక్కడెక్కడ గుర్రము దేవదారి గుర్రము,
డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
చలో చలో చలో
ఎక్కడెక్కడ గుర్రము దేవదారి గుర్రము,
అడవియ తోవాలు తోవాలు పట్టేరా,
అడవి తవాలు తవ్వలు పట్టేనా,
అడవియ బాటాలు బాటలు పట్టేరా,
అడవి బాటాలు బాటలు పట్టేనా,
నలియ కొండాలు నాగమల్లేరు,
నలియ కొండలు నాగమల్లేరు,
నాగమల్లేరు దాటలు పట్టేరా.
నాగమల్లేరు దాటలు పట్టేనా,
ఇక ఏలకు మహారాజు రాజకు మహారాజంగా
ఏలకు మహారాజా రాజకు మహారాజా.
భార్య కుంకుమరాన్ని ఎంబడి పెట్టుకొని రాను రాను ఇక్కడికి దగ్గర
ఆ
ఇక కంచు నగరము రావో దేవుడు,
కాంచు నగరము రావో దేవుడు,
ఇక అడుగు పెడతా ఉన్నారు రావో దేవుడు.
రావో దేవుడు.
అడుగు పెడతా ఉన్నది రావో దేవుడు.
కంచు నగరం ఎప్పుడు అడుగు పెట్ట వరకైనా గాని ఎడంత్రాల మేడలెక్కి పోగమ కలవాది అటు ఇటు చూసే వరకే
ఆ
ఆగో తిరులోక ఈరన్న కుంకుమరాన్ని ఎమ్మడి పెట్టుకోని గుర్రం మీద ఎప్పుడు రాంగా
ఆ
జాలిగుండె తల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నది. ఓ భగవంతా, ఓ నాయన, అయ్యల కుంకుమవర్ణాల పిల్లని తోలుకత్తాండి. తెల్లార వరకు ఇక నా ప్రాణం తీస్తాడు, నా జీవనం తీస్తాడు. ఏదన్నా ఉపాయం తోటి ఈ గృహం తోటి ఇరవై మందిని సాధిందాట వెనకట.
ఉపాయంతో అపాయం తప్పించుకోవాలి.
ఆగో పని చేసి పది మందిని సాధలేదాట. ఏదన్నా ఉపాయం చేసి వాళ్ళ బేటికి పోతారా అని ఏడంత్రాల మేడ దిగి కుంకుమరాని వేడికి త్రిలోక ఈరన్న వేడికి వచ్చింది. నా ఏమిట ఈరన్న ఈరన్న
ఏమిటయ్యా ఈరన్నా ఈరన్నా?
ఈరన్నా, అయ్యో ఈమెనా కుంకుమవర్ణాల పిల్ల, నీ భార్య?
భార్య. అవు,
కుంకుమవర్ణాల పిల్ల.
నేను అన్న ప్రకారంగా పెళ్లి చేసుకుని వచ్చిన. రేపు పొద్దున మరి జాగిరి జెండా.
నీ శిరస్సు ఖండించుడే, నీ తలకాయ కొట్టి జాగిరి జెండా కట్టుడే.
అయ్యో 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 మా కడతారు కడతారు, ఇక అయిపోయా. ఇంకా నేనే ఓడిపోయినట్టు మీరే గెలిచినట్టు. కానీ జంగవిల్లి ముఖం ఉందా అన్న?
జంగవిల్లి ముఖం దానా, భూత పిల్లి ముఖం దానా.
అయితే ఇక తెల్లార వరకు నా ప్రాణం తిత్త తిత్తరు. కానీ నాకు ఒక్క చనిపోయేటప్పుడు ఒక్క కోరిక అంటారు.
ఏమిటి?
ఏమిటంటే మీరిద్దరాలు మొగలు వచ్చిండ్రు కాబట్టి ఇవాళ నా ఇంటికి రావాలి, నా ఇంటికాడ చెయ్యి అడిగి రేపు అన్నం తిన్నాక ఒక్కరోజు నా ఇంటికాడ ఉండి రేపు తెల్లారినాక మీ ఇంటికి మీరు పోయి ఇక నా ప్రాణం తీస్తారు.
ఒక్కరోజు రాత్రి పండుకొని పొద్దుగాల
చివరి కోరిక పాపం.
చివరి కోరిక.
ఆగో మనిషి చచ్చిపోంగా కోరికలు ఎక్కువ ఉంటాయి, దీపం ఆరిపోంగా కాంతి ఎక్కువ ఉంటది రాజా. ఆగో మనం బంటు పంచాలు కట్టుకున్న ప్రకారంగా నువ్వే గెలిచినవు, నేనే ఓడిపోయినా. ఇంకో మరణాల పిల్లలు పెళ్లి చేసుకొని వస్తున్నావయ్యా. సరే ఓ రాజా, ఆగో త్రిలోక వీరన్న నీ భార్య నువ్వు ఎల్ల ఒక్కరోజు రాత్రి నా ఇంటికాడ వండుకోండ్రి, రేపు పొద్దుగాల నా ప్రాణం దీవన్నది. ఆగో పొద్దున ప్రాణం దీవనటల్లకు అటువంటి ఆ యొక్క అటువంటి పిలగాడు నమ్ముతలేడు. ఆగో పిలగాడు నమ్ముతలేడు. ఆ తల్లి చూసేవనవా కుంకుమవర్ణాల పిల్ల ఏమన్నది, ఓ నాదా ప్రాణేశ్వర, పాపం ఎంతో బతిలాడుతున్నదయ్యా. ఆగో తప్పు అయ్యని మానవుడు జగవంతులేడు, తన తప్పు తన తెలుసుకున్న వాళ్ళు గొప్పలు అన్నారు. సరే పోదాం పానాద అన్నారు. భార్య భర్తలు అటువంటి ముందడుగు మూడడుగులు వెయ్యంగా కలవతిని చూసేటళ్లకు కుంకుమ రాని ఏమనుకున్నది, నాదా వద్దు నాదా వద్దు, మీరు పంటు పంచాలు కట్టుకున్నారు అన్నవు నాదా, అత్తగారింటికాడ నేను అడుగు పెట్టలే, అత్త ముఖం చూడలే, మామ ముఖం చూడలే, వద్దు వద్దా అని చెప్పుతున్నది ఆ పిల్ల.
రాజు అటువంటి పిలగాడు ఆ త్రిలోక వీరన్నకు శనిరాజు నెత్తి వీరికచ్చిండు, దరిద్రము తాపైతున్నదయ్యా.
ఏ ఆ
ఆగో అదృష్టవంతులను ఎవరు ఎడగొట్టలేరు, దురాదృష్టవంతులను ఎవరు బాగు ఎయ్యబోరు.
ఆ ఏ
బామా రారమ్మా అని ఆగో భోగం కలవతి ఇంట్లోకచ్చిండ్రయ్యా.
ఆ
ఆగో రాజు గది లోపల వండుకున్నారు.
ఆ
పాపకారి ఉండా రంకు నేర్చినాడు బొంకు నెరవాలే, బొంకు నేర్చినాడు రంకు నెరవాలే.
ఆ
ఆగో రంకు బొంకు నేరువని ఆడిదాని బతుకంత కొంకలక్కల పాలన్నట్టు ఆడిద వద్ద వాడితే గోడ పెట్టినట్టుంటది, మొగోడ వద్ద వాడితే ఈత కమ్మలతోని దడి నాటినట్టుంటది.
ఆ
ఆగో మగవాని ప్రాణం తీపిచ్చేది ఆడది, మగవాని ప్రాణం దక్కిచ్చేది ఆడది. ఐదు నిమిషాలల్లో ప్రాణం తీపిస్తుంది, ఐదు నిమిషాలల్లో ప్రాణం దక్కిస్తుంది.
ఆ
ఏదన్నా ఒక్క ఉపాయం చేస్తారా అని ఓ బిడ్డ కుంకుమరాని మన ఇద్దరం ఒక్క గది లోపల వండుకున్నావురా, రా బిడ్డ రమ్మాని గదిలోకి తీసుకుపోయి కుంకుమరాని చూసి ఓ దేవుడో
ఏ ఆ పోరాని నిన్ను దేవుడు
అది ఏమంట ఉన్నది రా నారాయణ.
బిడ్డ నా బిడ్డ
ఓ బిడ్డ, నిన్ను ఏ తల్లి అన్నది ఎలనాగ దేవత, నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడా?
ఆ
నీ తల్లి ఇచ్చింది, నీ తండ్రి
ఓ బిడ్డ, నీకు నీకు బంగారం ఎంత పెట్టిండ్రు, నీకు బట్టలు ఎన్ని పెట్టిండ్రు, నీకు వరకట్నం ఎంత బిడ్డ, నాతో చెప్పరాదే నా బిడ్డ.
నాదొడి చెప్పరాదే నా బిడ్డ.
నా బిడ్డ నీ తల్లి గారి ఇంటికా చెల్లి రావంగా నీకేమన్నా ఇచ్చిండ్ర బిడ్డ నాతో చెప్పు అనటల్లకు. ఇక నమ్మింది కన్న తల్లి ఓ దేవుడో, ఇక దట్టమైపోతా ఉంది ఓ దేవుడా.
ఆ నమ్మింది కన్న తల్లి ఓ దేవుడు, అయిపోత ఉంది ఓ దేవుడా.
ఆమె నమ్మింది ఆ తల్లి ఏమన్నది, ఓ అక్క నన్ను చెల్లాని పిలిచినవు, నాది ఇక్కడికి దగ్గర కుక్కుట నగరాన్ని పరిపాలన చేసే నా తండ్రి పేరు కుంతలేశ్వరుడు, నా తల్లి పేరు పుష్పగంతి, నా పేరు కుంకుమరానంటారు.
ఆ
నా భర్త అటువంటి ఆ యొక్క త్రిలోక వీరన్న
ఆ
ఇద్దరు జట్టి జవాళ్ళను జయించిండు. నల్లగట్టు మంది నాలుగు వేల మందిని జయించిండు, ఎర్రగట్టు మంది ఏడు వేల మందిని ఘాతం చేసి రెండు కూర పెద్ద పులులను జయించిండు, నల్లని నాగుంబావును జయించిండు.
ఆ
ఇన్ని పంజములు గెలిచిండు.
ఆ
ఆఖరికి నా తండ్రి పెట్టిన రెండు పంజములు, ఆ పంజములో గెలిచి నన్ను లగ్గవాడినాడు నా చెల్లెలో
రాముడు రావణ రామ రామ రామ.
నన్ను లగ్గవాడిండు. మరి నా నీ తల్లి ఏమన్నా ఇచ్చిందన్నావు, నా తల్లి ఏమి ఇయ్యలే, నా తండ్రి ఏమి ఇయ్యలే గాని
ఆ
ఇక మేము రావంగా కలవాతింగా
మేము రామంగా కలవాది
కాళికాదేవి గుడి కాడా కలవాతుంగా
ఇక కాళికాదేవి గుడి కాడ కలవాది.
మేము రావంగా కాళికాదేవి గుడి కాడ కాళికదేవి ప్రత్యక్షమైంది.
ఏ ఆ
ఓ బిడ్డ, నీకు ఆకుపచ్చ చీర ఇత్తన్నా, ఈ చీర నీ దగ్గర ఉన్నంత సేపు నీ రూపం నీకుంటది.
ఆ ఆ
ఈ చీర ఎవరికన్నా పోతే అవ ఎవరికన్నా ఇస్తే ఎవరన్నా కట్టుకుంటే వాళ్ళ రూపం నీకత్తది, నీ రూపం వాళ్ళ పోతుందా అని
ఆ ఆ ఆ
కాళికదేవి నాకు మాట చెప్పిందా అని తెలవక ఆ తల్లి చూడు అటువంటి ఆ యొక్క కుంకుమరాని ఆగో కలవతితో అని మాట చెప్పిందయ్యా ఓ పెద్దలారో.
ఆ ఆ
కలవాతి ఎదురికిచ్చి బుదిరికిచ్చి ఓ బిడ్డ నీకు సీరిచ్చిందా నా బిడ్డ గరమ్మా అని. అది సీరెట్లుంటది రైకెట్లుంటది ఓ బిడ్డ నా చేతిలో ఒక్కసారి పెట్టు అని వరకు ఆగో దేవుళ్ళ గది లోపడితే అత్త బిడ్డ మీరు పడుసోళ్ళు ఉన్నారు, మీ కాలే చీర మీద పడుతుందో చీర మీద నీకు భర్త కాలే పడుతుందో.
దేవుళ్ళ గదిలో దొంగ భావం, దొంగ భావం దేవత ఇచ్చిన చీర
ఆగో దేవతిచ్చిన చీర ఆ చీర కొంత పోయి నేను దేవుళ్ళ గది కాడ పెడతాను ఆ బిడ్డ. ఆగో తెల్లారినాక ఈ చీర నువ్వు కొంత పోదు రావే నా బిడ్డ నువ్వు.
తెల్లారిటల్లకు నీ చీర నువ్వు కొంట పోతానన్న వరకు నమ్మింది ఆ తల్లి. నష్టమైపోయి కలవతి చేతుల్లో ఏనాడ పెట్టిందో చే పాపకారిలో కలవాతి ఓ రామా, ఆగో పాపకారి కలవాతి ఓ రామా, లంగనా సౌతివే దొంగనా సౌతివే ఆడవడ్డనా సౌతివి, రాజుని చేసుకొని సుఖపడతాననుకున్నావా ఆయిపడతాననుకున్నావా? ఆయన చేతనే నీ ప్రాణం తీయకపోతే నేను కళావతిని కాదు ఓ దేవుడు,
నిన్ను కళావతిని కాదు ఓ దేవుడా,
నేను కళావతిని కాదు ఓ దేవుడా.
నిన్ను కళావతిని కాదు ఓ దేవుడా.
ఆయన చేతుల్లేని ప్రాణం తీస్తానన్నది. ఆ చీరను పట్టుకొని కలవతి చీర కట్టుకోగానే
ఆ
అప్పటిదప్పుడే కలవతి రూపమేమో కుంకుమరాని కత్తంది. కుంకుమరాని రూపం కలవాతి కచ్చినాది ఓ దేవుడు,
ఇయ కళావతి కచ్చినది ఓ దేవుడా,
ఇక కలవాతి కచ్చినాది ఓ దేవుడా.
ఇయ కళావతి కచ్చినది ఓ దేవుడా.
ఆ గడియ లోపల
ఏ
ఆగో నా బిడ్డ ఎంతైనా గాని నీ రూపం ఎట్టున్నదో నా రూపం ఎట్టున్నదో బిడ్డ అటువంటైనా గాని
కుంకుమరా
ఆ
ఆగో పడేరామని బాయికాడి పోయి చూద్దాం రా బిడ్డ అని ఎప్పుడు అటువంటైనా గాని ఆ పిల్లని తీసుకొని రాంగా ఓ బిడ్డ అంగవాడి చూడు బిడ్డ నీ రూపం ఎట్టున్నదో నా రూపం ఎట్టున్నదో అని చూడు చూడు.
ఆ ఆ
అయ్యో నే నా రూపం ఏందవ్వా, నాది గిట్ల అయింది, నా రూపమేమో నీకు వచ్చింది, నీ రూపమేమో నాకు వచ్చింది అని ఆ అటువంటి కుంకుమరాని బావిలో తొంగి చూస్తాను.
ఆ ఆ
ఆగో మెడల మీద చేతులేసి బాయిలో పడ దొబ్బుతున్నదో రాము, బాయిలో పడ దొబ్బుతున్నదో రామ.
అయ్య రామ రాఘవ రామ, అయ్య రామ రాఘవ రామ.
లంగనా సౌతి దొంగనా సౌతి ఆడబడ్డ నా సౌతి ఈడబడ్డ నా సౌతి లేకిన్నా సౌతిగా సావు అని.
ఆ
ఇక బావి లోపల ఓ దేవుడు,
ఆ బాయిలో బలా ఓ దేవుడు,
ఇక కుంకుమరాని చూడే అవ్వలాలంగా ఇక మునుగుతా ఉన్నది రా ఓ దేవుడు.
కుంకుమారాణి చూడే ఎవరారా, మునుగుతా ఉన్నది రావో దేవుడు,
ఇక తేలుతా ఉన్నది రావో దేవుడా.
ఇక తేలుతా ఉన్నది రావో దేవుడా,
ఇక అచ్చపోయే ప్రాణాలు కాబట్టరంగా.
అచ్చబోయే ప్రాణాలు కాబట్టనా.
ఇక ఇన్న లోకాల శంకర ఓ తల్లి పార్వతీదేవి ఎక్కడున్నవారి అది చేసేటల్లకు గుడి లోపల కాళికమ్మో
ఆ అయ్యో రామ రాఘవ రామ,
ఆగో గుడి లోపల కాళికమ్మో రామ ఆగో కాళికమ్మలో కళ్ళతో చూస్తేను చెలకడక్కడ అందరూ ఇద్దరు పెచ్చల బొమ్మ వెయ్యావటి అందరూ కూడా ఇండివాడ కొరికిరాని ఆరావెల్లి నాయకురాలు హనుమాన్పేట గెగ్గేలమ్మ కలకత్తల పానికమ్మ బెజ్జువాడ కనకదుర్గం శాంతులోన మాంకాలి పదివేల శరణువారి గోరుడమంట చేతులవట్టే పిరికడి యాప చేతులవట్టి బాయి లోపల కొట్టడం అంటే అనగా
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ. చాల్బాయి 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 బాయి లోపల కొట్టడమాటేనా.
బాయి లోపల కొడుతుంటే పుట్టు పుట్టు అంటే అదే బాయి లోపల కుంకుమ రాణి ఆగో తామర పుష్పమై పుట్టరా.
ఇక రామ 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 రామ.
పువ్వాయి పుట్టంగానే
ఏ
ఆగో తామర పుష్పమై పుట్టింది సత్యవంతురాలు కుంకుమరాణి.
ఆ
ఈ పాపకారి కళావతి ఏమనుకున్నది, పీడ వాసింది కోడి కూసింది, ఇక అది రావనైతే వచ్చిందా అని ఆమె భర్త బంధు కూర్చున్నదయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ ఆ రామ
ఆగో భర్త బంధుకు ఎప్పుడు కూసుండే వరకు బలబల తెల్లార బ్రహ్మనాథుల వరకు తెల్లంగా తెల్లార తెల్ల గోళ్ళు కూసే వరకు నేను కాళ్ళు రెక్కలు కడుక్కొని మొక్కన అర్పణ చేసుకుంటానా అని బాయి కాడికి ఎప్పుడు వచ్చే వరకు
ఆ ఆ
ఆగో బాయిలో పడ దిగి ఐదో చిల్ల మంచిళ్ళు తాగుదామని ఏనాడు నీళ్ళకు ఆగో దారా పుష్పము చూడు రామ.
ఆ.